అనంతపురం జిల్లాలో దాదాపు ముప్పై వేల ఎకరాల్లో రైతులు అరటి పంట సాగు చేశారు నెల రోజుల పాటు కురిసిన వర్షాలు చల్లని వాతావరణం వల్ల చాలా చోట్ల పంటకు సిగటోగా ఫంగస్ సోకింది దీనివల్ల ఆకులు చీలిపోయి గెలలు ఒక్కసారిగా మాగిపోయి నేల కోలుతున్నాయి మరోవైపు మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్ గుజరాత్ రాష్ట్రాల్లో గెలల నాణ్యత బాగుండడంతో వ్యాపారులంతా ఆయా రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు ఫలితంగా జిల్లాలోని పంటంతా తోటల్లోనే ఉండిపోయింది మనదేశం నుంచి అరటి ఎక్కువగా ఇరాన్ ఇరాక్లకు ఎగుమతవుతోంది ఈసారి ఆయా దేశాల్లో వినియోగం తగ్గింది ఎగుమతులకు కావలసిన పంటను ముంబై పోర్టు దగ్గరగా ఉండడంతో రవాణా ఖర్చులు తగ్గించుకోవడానికి వ్యాపారులు మహారాష్ట్ర నుంచి పంపిస్తున్నారు అనంతపురం జిల్లా వైపు కన్నెత్తైనా చూడటం లేదు చేసేది లేక కొంతమంది రైతులు పంటను పశువులు గొర్రెలకు మేతగా పడేస్తున్నారు మరికొంతమంది అరటి తోటల్ని జేసీబీ యంత్రాలతో తొలగించేస్తున్నారు సంవత్సరాలుగా నేను అరటి సాగు చేస్తా ఉన్నాను ఈ సంవత్సరం ఉన్న ఇబ్బందులు ఏ సంవత్సరం కూడా చూడలేదు ఆస్తులు తాకట్టు పెట్టి బయట అప్పులు తెచ్చి ఒకటిన్నర కోటి పెట్టుబడి పెట్టాను ఈ ఒకటిన్నర కోటికి కనీసం ఇంట్రెస్ట్ కూడా రాదు ఇప్పుడు నేను కొట్టిన డెబ్బై టన్నులు కూడా ఆరు రూపాయలు ఐదు రూపాయలతో కొట్టాను ఇప్పుడు కనీసం మీరు ఎంతో కొంత ఇచ్చి తీసుకపోండి మీరు అలా ఇయలేకపోతే ఫ్రీగా కొట్టుకోండి అని చెప్తున్నాం ఇంత అయితే అధికారులు కూడా ఏమి జరిగింది ఎందుకు మీరు నష్టపోతున్నారు దీనికి తగు చర్యలు ఏమన్నా మేము తీసుకుంటాం వ్యాపారస్తులతో మాట్లాడతాం పంపిస్తాం అనే వాదన ఎక్కడా వినపడడం లేదు ఈ రోజు ఒక మొక్కకు స్టార్టింగ్ నుంచి నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు వస్తుంది నాటి నుంచి కటింగ్ వచ్చేంత వరకు ఒక కథ కావాలంటే యాభై రూపాయలు పడుతుంది మొక్క ఇరవై ఐదు రూపాయలు పడుతుంది పట్లే మంచి చెడ్డు అంతా చాలా కష్టపడి ఒక ఎకరాకు వచ్చేసి రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు అవుతుంది ఈ రోజు రేటు మాకే ముప్పై వేలు అడగలేదు పది నుంచి పదహైదు వేలు వస్తే చాలు ఆ ఫిగర్ ఉన్నా కూడా రైతు గిట్టుబాటు ధరలో నిలుస్తాడు ఇంకొకటి ఇక్కడికి నార్పల ఏరియాకు రేటు కూడా చాలా డిఫరెన్స్ ఉంది అక్కడ పదివేల రూపాయలు కొడుతుంటే ఇక్కడ మూడు వేల రూపాయలు కడుగుతున్నారు దళారుల ప్రవర్తము ఈ వ్యవస్థ సేమ్ మళ్ళీ వాళ్ళ క్వాలిటీ మా క్వాలిటీ అంతే ఒకటి ఉంటుంది దీనివల్ల ఏదో మాకు అందు దొరకడం లేదు గతేడాది అరటి టన్ను ఇరవై ఎనిమిది వేలకు పైగా పలకగా ఈసారి టన్ను వెయ్యికి పడిపోయిందని అంటే కిలో రూపాయికి కొంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఒక్కో ఎకరానికి అప్పు చేసి మరి రెండు లక్షల వరకు ఖర్చు చేశామని ఇప్పుడు అప్పులకు వడ్డీ కూడా రాదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎకరాలు సాగు చేస్తాను గెలలు బాగా పాకానికి వచ్చే టైంలో రేట్ లేదు ఎకరాలకు ఎకరాకు వచ్చేసి రెండున్నర లక్ష అవుతుంది మాకు కానీ ఈరోజు ఎవరైనా కానీ ఐదు వేలు ఇచ్చి కొట్టుకోను అన్న కూడా కొట్టలు పోతున్నారు నాకు ఇప్పుడు నష్టం అంటే కనీసం అంటే పది పదహైదు లక్షలు పైన నష్టం వస్తుంది ఒక టన్ను వచ్చి ఐదు కూడా బంగ పైన వ్యాపారస్తులు మేము ఏ వల్లనే కడపడలా సంవత్సరం పడు పెట్టుబడి పెట్టి అప్పు తెచ్చి ఈ రోజు నోటికాటి పంట నోటి వచ్చిన తర్వాత ఒక కిలో వచ్చి అర్థ రూపాయ అంటే ఏ వల్లనే కడపడలా అప్పు తెచ్చి పెట్టుకున్నాం పెట్టుబడి కానీ మా అప్పుల పరిస్థితి ఎట్లా మా భార్య బిడ్డలు బతికించుకుంటే ఎట్లా ఒక్కరు కాబట్టి ఒకరన్నా రైతుకు నుంచి ఎవరిని చర్య తీసుకుంటున్నారా ఏ ప్రభుత్వం కానీ